ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ దక్షిణామూర్త గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. మనం ఈరోజు దక్షిణామూర్తి శ్లోకంలో గతంలో నానా చిద్రఘటో అనేటువంటి స్తోత్రం యొక్క అర్థం తెలుసుకున్నాం. ఈరోజు మనం ఈ యొక్క దేహమే నేను అనుకునేటువంటి భ్రాంతిలో మనం ఎలా జీవిస్తున్నాం, వాటిని ఎలాంటి వర్గాలుగా శంకర భగవత్పాదులు వర్గీకరించారు అనేటువంటి అంశాలను తెలుసుకుంటూ, ఇది దేని చేత అలా మనకు కనబడుతుంది అనేటువంటి అంశాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేహమపీంద్రియన్యాపి చలాం బుద్ధించ శూన్యం విదుః స్త్రీ బాలాంత జడోపమా స్వహమితి భ్రాంతా భృశం వాదినః మాయాశక్తి విలాస మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటూ శ్లోకాన్ని మనం తెలుసుకుంటాం. ఇక్కడ ఫస్ట్ మొట్టమొదట ఏమన్నాడు? దేహమపీంద్రియన్యాపి చలాం బుద్ధించ శూన్యం విదుహు. ఈ ఒక్కొక్కరు లోపల ఈ ప్రకాశిస్తున్నటువంటి ఆత్మను గురించి ఎలా అనుకుంటున్నారు? కొంతమంది మాత్రం దేహమని కొందరు అంటున్నారు, కొందరు లేదు ఇంద్రియాలు అంటే అంతరేంద్రియాలు ఉన్నాయి కదా, మనసు, బుద్ధి, చిత్తము ఇవని కొందరు అంటున్నారు. మరి కొంతమంది చెలించేటంటే ఒక క్షణమైనా ఒకటిగా ఉండలేనటువంటి బుద్ధే ఇది, అంటే స్థిరత్వం లేనటువంటి బుద్ధినే ఆత్మ అంటున్నారు. మరి కొందరు శూన్యమే ఆత్మ, అసలు అక్కడ ఏమీ లేదు అంటే ఆ శూన్యము అని తెలిపేది ఎవడు? అది శూన్యమని ఏమీ లేదండి, ఆ చెప్పేవాడు ఎవడు మరి? అట్లా రకరకాలుగా ఎవరి అవగాహనలో వాళ్ళు వాదిస్తూ వస్తున్నారు. ఈ బుద్ధివాదంలో వాదించే వాటిని శనిగవాదులు అంటారు. దేహభ్రాంతిలో ఉండి దేహమే ఆత్మ అనేటువంటి వాళ్ళని దేహభ్రాంతులు అంటారు. లోపల ప్రాణం ఉంది కదా, ఈ ప్రాణచలనం చేతనే ఇదంతా జరగబడుతుంది అనుకునేటువంటి వాళ్ళని ప్రాణాత్మవాదులు అంటారు. ఇలా రకరకాల వాదనాత్మలతో ఈ యొక్క ఆత్మ ప్రకాశాన్ని గురించి చెప్తూ ఉన్నారు ఎవరి అవగాహన విధిలో వాళ్ళు. మరి శూన్యవాదులు ఉన్నారు కదా, ఏమీ లేదా. కొంతమంది ఆత్మని జ్యోతి అంటారు, మరి కొంతమంది ఇంకోటి అంటారు, ఇంకా ఏదేదో చెప్తారు. మరి ఆ శూన్యము నుంచి మొట్టమొదట సృష్టి ఆవిర్భవించింది అంటున్నారు కదా, మరి ఆ శూన్యంలో నుంచి ఎక్కడ అంటే వ్యక్తము కాకుండా ఉంది. ఇప్పుడు మనకి బుద్ధి ఉంది అని మనం చెప్తూ ఉన్నాము, బుద్ధిని చూపెట్టగలమా? మనసు అనేటువంటిది ఒక ఇంద్రియంగా అంతఃకరణంలో ఉంది అని చెప్తూ ఉన్నాం, మరి ఆ అంతఃకరణాన్ని చూపెట్టగలమా? కొన్ని వ్యక్తం అంటే మనకి ఇక్కడ బీజస్థాంతరి వాంకురో అన్నాడు. అంటే వ్యక్తము కాకుండా అంటే గోచరింప గోచరించకుండా నిగూఢంగా ఉన్నది, అవ్యక్తంగా ఉన్నటువంటిది వ్యక్తమవుతూ ఉన్నటువంటి ఇది. అందుకని శూన్యం అందామంటే అట్లా. సరే, ఇదంతా ఇట్లాంటి వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళయ్యా అంటే మరి రెండో స్లైడ్లో రెండో స్తోత్రంలో చెప్తూ ఉన్నాడు, స్త్రీ బాలాంధ జడపో జడోపమా అంటున్నాడు. స్త్రీ, బాలురు, అంధులు, జడులు అని నాలుగు వర్ణ వర్గాలుగా చెప్పాడు. స్త్రీలని ఇక్కడ స్త్రీలు, బాలురు, అంధులు, జడులు. స్త్రీలు అంటే స్త్రీలను ఎందుకనేది మనం తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ బాలురు అంటే వీళ్ళు చిన్న పిల్లల మనస్తత్వంతో ఏది చెప్పినా అక్కడ వాళ్ళకి మా కేవలం ఏం పని చేస్తుంది, ఏది చెప్తే దాన్ని చేసుకుంటూ పోయేటువంటి మనసు మాత్రమే ఉంటుంది. కొరవ ఇంద్రియాల యొక్క ఇది అంత మాత్రం ఉండదు. వాళ్ళకి ఎవరైనా చెప్పిందే ఓకే అనుకునేటువంటి స్థితిలో ఈ బాల్య బాలురు ఉంటారు. మరి అంధులున్నాడు కదా, వాడికి కనిపించలేదని మిగతా ఎవరికి కూడా కనిపించదు అనుకుంటాడు. నేను అంటే అంధుడున్నాడు, ఇక్కడ ఉన్నట్టు కళ్ళు మూసుకున్న వాడికి చీకట్లో ఏమి కనిపించలేదంటే మిగతా వాడికి కూడా కనిపించినట్టేనా, తనకు కనిపించిందే తను అనుకుందే అనేటువంటి ఇదిలో అంధుడు జీవిస్తూ ఉంటాడు. మరి జడులు ఉంటారు కదా, వీరిని మూర్ఖ వర్గానికి కేటాయిస్తారు. అంటే ఇక్కడ ఎలా చెప్పుకోవాలంటే ఆస్తికవాదులు, నాస్తికవాదులు, హేతువాదులు. నాస్తికవాదులనే అలా కూడా చెప్పుకోవచ్చు. మరి నాస్తికత్వం అంటే భగవంతుడు లేడనేవారు ఉన్నారు, ఆస్తికత్వం అంటే భగవంతుడు ఉన్నాడు ఏదో ఒక రకంగానే ఆరాధించే వాళ్ళు ఉంటారు. ఇక్కడ హేతువాదంలోకి వచ్చేటప్పటికి ఏమంటారంటే, ఒరే భగవంతుడు అనేటువంటి దాన్ని సృష్టిస్తుంది, ఇదిగో సైన్స్ ద్వారా మేము కూడా దీన్ని సృష్టించగలము, ఇదంతా కూడా ఒక రకమైన ట్రాక్, అనేటువంటి విధానం అన్నమాట. వితండవాదులు అంటారు. అంటే తమకు జడులుగా ఉన్నవారిని తమకు తెలిసిందే వేదం, దాన్ని ఎలాగైనా నిరూపించి ఎలాగైనా కూడా ఇతరుల్ని ఒప్పించగలిగినటువంటి వారు. కొంతమంది కొన్ని ఫిలాసఫీల ద్వారా వాళ్ళు అనుకున్న దాన్ని ఆ ఫిలాసఫీ ఇదిగో చూడండి ఆధ్యాత్మికత, మీరు ఈ ఫిలాసఫీ ద్వారానే మీరు మనసు పనిచేస్తుంది అంటున్నారు, బుద్ధి ఇదిగో మేము కూడా సైన్స్ ప్రకారం చూపెడతాము, సైన్స్ ప్రకారం. కానీ నాయన సైన్స్ ఈ స్ఫురణ ఇవన్నీ ప్రకటితం కావాలి అంటే వీటన్నింటినీ ఆడించేది వీటన్నింటికి పైన ఒకటి ఉంది. నీకు అసలు ఆ స్ఫురణ వచ్చిందే, ఆ స్ఫురణ ఎక్కడి నుంచి వచ్చింది? నెక్స్ట్ చాలా చక్కగా వస్తుంది దాని తర్వాత ఉండేటువంటి స్తోత్రంలో ఇంకా చాలా చక్కగా శంకరాచార్యులు చెప్తారు. ఇక్కడ జడులు అనుకునేవారు తాము అనుకుందే. అందుకనే ఇప్పుడు ఒకడు అన్నాడు, అయ్యా ఆత్మ అనేది అనుభవించే వస్తువు కాదు, అది అనుభూతి చెందవలసింది అని. ఒకడంటాడు నేను ఆత్మను చూశాను మీకు చూపెడతానని మరి ఒకడంటాడు. అది చూపించేది కాదు, చూపబడేది కాదు, ఎవడికి వాడు అనుభవించబడేది అనేటువంటిది తెలిసిన వాడు ఆ మాయా మోహ సంహారం జరిగినటువంటి వాడు అనమాట. ఇది సరే, ఈ దేహము అనేటువంటిది, దేహం అసలు ఎలా నడుస్తుంది? దేహము జడం అనుకుంటున్నాం, దేహమే నేననేటువంటి భ్రాంతిలో మనం మగ్గుతూ ఉన్నాం కదా, అందుకే భ్రాంత అన్నాడు. ఈ భ్రాంతి అంతా కూడా ఎక్కడ కలుగుతుంది? మరి నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నేను తింటున్నాను, నేను చేస్తున్నాను, నేను అనేది లేకపోతే ఏదీ లేదు అంటున్నాం. అవును నాయనా, నేను అనేది లేకపోతే ఏదీ లేదు. కానీ ఈ స్థూలంగా అంటే ఇక్కడ మూడు ఉన్నాయి మళ్ళీ, స్థూల సూక్ష్మ కారణ మూడు అంటే కంటికి కనిపించేది స్థూలము, కంటికి కనిపించకుండా అంతర్గతంగా దాగి ఉన్న దాంతో జరిగేది సూక్ష్మము. ఈ సూక్ష్మ స్థూలాన్ని సూక్ష్మాన్ని నడిపిస్తూ ఉంటుంది ఒకటి కారణము. ఇలా మూడిటి ద్వారా సరే దేహం నేను నేను నడుస్తున్నాను, నేను తింటున్నాను, తింటున్నావు, సరే నీవు నేను నేను అని అంటే నువ్వు చేసేటువంటి అనేక క్రియలున్నాయి. ఈ క్రియలన్నీ చేస్తున్న నేను నేను అని నీ లోపల నుంచి ప్రతిధ్వనిస్తున్న ఆ నేను ఎవరు కదా. సరే దేహము అంతా కూడా చేస్తుంది అనుకుంటే దేహము లోపల ఉన్నదాన్ని ఆడించేవాడు ఎవరు? ఈ కళ్ళు ఎలా చూస్తున్నాయి? మనం గత యొక్క స్తోత్రంలో కూడా తెలుసుకున్నాం, చెప్పుకున్నాం, దాని గురించి ప్రస్తావించుకున్నాం. ఈ యొక్క ఇది ఎలా వ్యక్తమవుతుంది? ఈ కంటికి వెలుగు ఇచ్చిన వాడెవడు? ఈ చెవులకు వినికిడి శక్తినిచ్చిన వాడెవడు? ఈ ఇంద్రియాలు నడిపించేవాడెవడు?
సరే, మనం దేహము జడమమ్మ, దేహం జడం కాబట్టి అంటే పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ దేహం జడం కాబట్టి మనసు ఉంది, మనసు పనిచేస్తుంది, బుద్ధి పనిచేస్తుంది, వాటికి అనుగుణంగా మనం నడుస్తున్నాము అనేటువంటి దాంట్లో అన్నాడు. బుద్ధి ఎప్పుడు నిర్ణయాత్మకంగా ఉండదు, ఎప్పుడు కూడా మనసు ఇలా ఈ బుద్ధిని చెలిస్తూ ఉంటాయి. ఎప్పుడు ఏ దాని మీద ఒక అభిప్రాయం మీద స్థిరంగా నిలవు అనమాట. ఓహో, ఇది వీళ్ళు చెప్పింది సరే, వాళ్ళు చెప్పింది సరే, ఇంకోటి సరే, అన్ని అంటే ఆ క్షణానికి అర్థం చేసుకొని ఆ నువ్వు విన్నదాన్నే రైట్ అనుకోబోయేటువంటి స్థితి అనమాట. అలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనసు అనేది ఎలా ఉంది? మనసు ఒక అద్దం, లోపల ఉన్నదాన్ని ప్రతిబింబింపజేస్తుంది. ఈ దీన్ని ఎలా జరుగుతుంది అని మనం ఆలోచించినట్లయితే మనసును కూడా ఆ విధంగా ప్రభావితం చేయగల శక్తి ఏమిటి? మనసు, బుద్ధి, అంతఃకరణాలు అనుకున్నాం కదా, వీటన్నింటినీ ఆడించేటువంటి శక్తి ఒకటి ఉంది, అది ఏంటి అనేటువంటిది కానీ మనం గమనించగలిగితే ఇది ఎందుకు అనిపిస్తుంది? సరే, దేహం నేను కాదు, చాలామంది శ్లోకం చెప్తుంటారు, దేహం నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, నిరంతర నిశ్చల నిర్మల స్థితిలో ఉన్నటువంటి చిదానంద రూపాన్ని నేను అంటాం. సరే, అందుకే మన శంకర భగవత్పాదులు కూడా చిదానంద రూపం శివోహం శివోహం అనేటువంటి ఒక స్తోత్రం ఉంది. దాంట్లో నేను ఇది కాదు, అది కాదు, ఇది కాదు అంటా చెప్తూ వస్తారు. అట్లా ఇది ఎందుకు అనిపిస్తుంది? సరే, దేహమే నేననే భ్రాంతి, బుద్ధి, మనసు, ఒరే నా మనసు బుద్ధి చేత అంతరింద్రియాల చేత నేను బాహ్యంలో నడవబడుతున్నాను. సరే, ఈ కళ్ళు చూస్తున్నాయి, చూసిన దాని వైపు దృష్టి మర్చ అంటే మనసు ప్రేరణ. ఓకే, మనసు లోపలున్న మనసు బాహ్యేంద్రియాల్ని ఆడిస్తుంది, లోపల ఉన్న ఇంద్రియాల్ని మరి ఎవరు ఆడిస్తున్నారు? ఎవరా గారడివాడు? అలా దీ ఎందుకు ఈ విధంగా ఈ భ్రాంతి కలుగుతుందంటే, భ్రాంతి అంటే ఇక ఉంటారు కొంతమంది, చెప్పాను కదా ఇందాక హేతువాదంతో. ఇప్పుడు మనకి కొంతమంది మహాత్ములు యోగులు కొన్ని లీలలను ప్రకటితం చేస్తారనమాట. అరే వాళ్ళు చేసినటువంటి లీలను మేము కూడా చేసి చూపించగలము, ఇదిగో సైన్స్లో ఈ రసాయనాన్ని ఈ రసాయనాన్ని ఇలా కలిపిన దానివల్ల అది ఉత్పత్తి జరుగుతుంది, ఇదంతా కనికట్టు విద్య అని చెప్పి ఇది చేసి ఆ విధంగా కూడా తయారు చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని జడులుగా హేతువాదులుగా మనం చెప్తూ ఉన్నాం. కానీ మన శాస్త్రాల్లో మనం తెలుసుకున్నటువంటి విధానాన్ని చూసుకుంటే దేహం దేన్ని ఆరా ఆధారితంగా దేహం నడుస్తుంది అనేటువంటి స్పృహ మనకి కలగాలి. దేహం దేని ఆధారితంగా ఉంది? దేహము అనా అనాత్మ ఆధారం, ఆత్మనా అనాత్మనా? ఆత్మ లేని దేహం అనాత్మగా ప్రకటింపబడుతూ ఉంది.
అందుకని జడులు అంటే బాలురు అంటే ఎదగని, బుద్ధి ఎదగని వారు బాలురుగా చెప్పుకోవచ్చు. ఈ జడులు అనేటువంటి వారు తాము అనుకున్నదే కరెక్ట్ అనేటువంటి సిద్ధాంతంలో నిలిసిపోయేటువంటి వారిని జడులుగా చెప్తారు. ఇక స్త్రీలను ప్రస్తావించాడు మహానుభావుడు. స్త్రీలు ఎందుకంటే స్త్రీలు అంటే స్త్రీ విరోధన, మరి స్త్రీలను ఎందుకు ఇక్కడ ఉదాహరణగా తీసుకున్నాడు శంకర భగవత్పాదులు? మనకి సృష్టిలో చూస్తే వేదమాత స్త్రీనే, సమస్త వేదాలను అందించినటువంటి తల్లి గాయత్రి మాత. అలా ఎంతోమంది ఉన్నారు. మనకు చరిత్రలో చెప్పుకుంటే వీర వనితలు, పాతివ్రత్య కలిగినటువంటి తల్లులు ఎన్నో రకాల మందికి ఎంతోమంది జ్ఞానాన్ని మన శివాజీ తల్లి జీజాబాయి, ఇట్లా ఎంతోమంది తల్లులు ఉన్నారు. కానీ మరి స్త్రీని ఇక్కడ ఎందుకు ఇలా చెప్పుకుంటున్నారు? స్త్రీని వాళ్ళందరినీ ఒక వర్గంలోకి, స్త్రీ ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోలేనటువంటి ఒక సున్నిత మనసు కలిగినటువంటి తల్లి. ఆమె ఇంకా కూడా నిరంతర గృహస్థ బాధ్యతల్లో పడి ఉండడం చేత తను నిర్వర్తించవలసిన దాన్ని నిర్వర్తించలేక దానికి దానికిగా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ అంటే భావోద్వేగ నియంత్రణ శక్తి తక్కువగా ఉన్నటువంటి వారు స్త్రీలు అని మన శంకర భగవత్పాదులు ప్రస్తావిస్తున్నారే కానీ స్త్రీ అదే స్త్రీ ఎక్కడ ఎప్పుడు, అందుకే కదా మన మనకి చక్కగా నవరాత్రుల్లో తెలుస్తుంది ఆ విషయం. ఎప్పుడు ఎలా స్పందించాలి, ఎలా ఉండాలి, చక్కని తన ప్రణాళిక చేసుకుంటే స్త్రీని మించిన శక్తి ఏదీ లేదు మరి. అలా కానీ ఇక్కడ ఆయన ఏం చెప్పారంటే అలాంటి మనస్తత్వంతో ఉంటారు వాళ్ళు, సున్నిత మనస్తత్వంతో ఉంటారు, సున్నిత భావాలను కలిగి ఉంటారు అనే ఇదితో చెప్పడ చెప్పారే కానీ మన స్త్రీలను తక్కువ చేసి చెప్పడం అయితే శంకర భగవత్పాదుల ఉద్దేశం అయితే కాదు. ఇంకా వీళ్ళు భ్రాంతి అన్నాడు, భ్రాంత అన్నాడు. భ్రాంతి మరి ఎందుకు ఏర్పడుతుంది అంటే భ్రాంతి అంటే ఏంటి? మాయ. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా ప్రభావితం చేస్తూ ఉంటుంది, అదే భ్రాంతి. చాలామంది కొంచెం మానసిక స్థిరత అంటే చిత్తభ్రాంతి వీడికి అంటారు. అట్లా ఇక్కడ ఏం చెప్తున్నా, మాయ ఇది ఎందుకు కలుగుతుందంటే మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే. ఇది మాయాశక్తి చేత ఇటువంటిది ఏర్పడుతుంది. మరి ఈ మాయాశక్తి విలాసాన్ని సంహరించేటువంటి వాడు ఆ వ్యామోహంలో ఉన్నాడంటే రెండుగా ఉంటుంది. మనకి చక్కగా చాలా ఉదాహరణలో రజ్జు భ్రాంతిని చెప్తూ ఉంటారు. ఎండమావిలో మనం అది ఎంచి ఎండలో పోతూ ఉంటే నీళ్లు అక్కడ ఉన్నట్టే కనిపిస్తూ ఉంటాయి, అక్కడ దగ్గరికి వెళ్ళేసరికి ఆ నీడ. అలా రజ్జు భ్రాంతి చీకట్లో ఒక తాడుని చూసి మన లోపల ఉన్న భయము చేత దాన్ని పాముగా భ్ర భ్రమిస్తాము. ఒక ఆకారమే ఉందనుకోండి, దాన్ని చూసి ఒక ఓ దెయ్యమో భూతమో అని భావిస్తాం. అంటే అక్కడ అజ్ఞానం అనే చీకటి ఉంది. ఆ చీకటి వల్ల అక్కడ ఉన్నటువంటి దృశ్యం నీకు గోచరించడం లేదు. ఆ గోచరించడం నీ మనసుకు ఏదైతే అనిపిస్తుందో దానిగా దాన్ని భావిస్తూ నువ్వు భయకంపితుడు అవుతున్నావు. అప్పుడు ఒక్క చిన్న మెరుపు వచ్చింది. ఆ మెరుపులో ఆ ఏలాడుతున్నటువంటి తాడు అది పాము కాదు తాడేననేటువంటి ఇదిని ఆ కనిపించింది. తరువాత ఈ యొక్క ఆకుల నీడలో ఉన్నటువంటి ఆ ఆకారము ఇది కాదు, ఆ చ చెట్టు ఆకుల యొక్క ఆకృతి అని తెలిసింది. అట్లా దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అది నీరు కాదు, ఇది ఎండ యొక్క ఇది అని నీ అని తెలిసింది. అంటే ఇక్కడ ఎలా తెలుస్తూ ఉంది అంటే ఆ మాయాశక్తి వ్యామోహ సంహారం జరిగిన తర్వాత మనకి అర్థమవుతూ ఉంది. ఈ మాయాశక్తిని మనం తొలగించుకోవాలి అంటే మనకి అలా తొలగించేవాడు మనకి అంటే మాయను మనం చెప్పుకున్నాం కదా, సత్యాన్ని అసత్యం అనుకోవడం, అసత్యాన్ని సత్యం అనుకోవడం రెండు రకాలుగా ఉంటుందన్నమాట. అంటే నాకు తెలిసిందే సిద్ధాంతం అనే రకంగా జీవించడం అనేది దీన్ని. అందుకే ఎటువంటి వాడయ్యా దక్షిణామూర్తి అంటే మాయాశక్తి విలాసిత కల్పిత మహావ్యామోహ సంహారినే. ఇక్కడ అందుకని ఈ మాయ చేత అందుకే గురు సార్వభౌములందరూ కూడా మనలో ఉన్నటువంటి అజ్ఞాన భావజనితాలైనటువంటి మాయావర్జితమైనటువంటివి, అందుకే మాయామోహ వివర్జిత అంటూ గురుదేవుల్ని సంబోధిస్తూ ఉంటాం. అంటే ఆ మాయ చేత ఏర్పడ్డ మోహ వీటన్నిటిని వివర్జితం చేస్తాడు. ఇక్కడ సంహారిణి అంటే, సంహారిణి అంటే ఏంటి? సంహారం అంటే చంపడం. దాన్ని ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తున్నాడు, సృష్టి స్థితి లయం, లయం చేసేస్తున్నాడు. ఇక్కడ మనకున్నటువంటి భ్రాంతి ఇక్కడ లోపల నుంచి తీసుకొస్తూ ఉన్నాడు. ఒక్కొక్కటి అంటే బుద్ధివాదం నుంచి అన్నిటినీ చెప్తే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అంటూ ఏది ఉంది అంటే మనకి చూడండి, మనం చక్కగా వంట చేస్తున్నటువంటి స్త్రీలకి తెలుస్తుంది. వంట ఉల్లిపాయ ఉందనుకోండి, ఆ ఉల్లిపాయను పొర తీస్తూ పొర తీస్తూ పొర తీస్తూ పోతే లోపల ఏముంటుంది? లోపల ఉంటుంది ఏదో ఒకటి అంతదైనా. ఏమీ లేదంటే ఎలా? అలానే మనకి ఎక్కునటువంటి ఈ మాయామోహ పొరలన్నిటి తొలగించుకుంటూ తొలగించుకుంటూ పోతే అప్పుడు లోపల వీటన్నింటినీ ప్రభావితం చేసేటువంటిది ఏదైతే ఉందో స్వప్రకాశమైనటువంటి ఆ యొక్క స్వప్రకాశ ఆత్మశక్తి మనకి గోచరమవుతుంది అని మనకి తెలియజేస్తూ ఉన్నారు శంకర భగవత్పాదులు. అందుకే స్త్రీ బాలాంద జడోపమ అని చెప్పి చెప్పాడు మహానుభావుడు. ఇంకా దేహమపీంద్రయన్యాపి చలాం బుద్ధించ శూన్యం విదుహు. వాదిస్తారబ్బా, వాది వాద అంటే తాము చెప్పిందే అని చెప్పి వాదన చేస్తారు. ఇలా నేను ఇదే నేను ఇదే అనేటువంటి ఒక దాంట్లో ఇరుక్కుపోతుంటారు. కాబట్టి ఆ ఆత్మ స్వప్రకటన ఇందాక నిన్న కూడా మనం చెప్పుకున్నాం కదా, దాంట్లో అలా మనకి తెలుసుకుంటూ తెలుసుకుంటూ పోతే ఇదంతా తెలియాలంటే నీలోనికి నువ్వు ప్రయాణం చేయాలి మిత్రమా. కాబట్టి నీలోనికి నువ్వు ఎప్పుడైతే ప్రయాణం చేస్తావు, వింటున్నాం చక్కగా భాష్యాలను వింటున్నాము, ఉపనిషత్తుల్ని తెలుసుకుంటున్నాము, సకల పురాణాలను తెలుసుకుంటున్నాము, గురు సార్వభౌముల యొక్క జీవన చరిత్రలను తెలుసుకుంటున్నాము. ఎన్ని తెలుసుకున్నప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి అజ్ఞాన పొరలు తొలగాలి అంటే అంతర్ముఖ సాధన జరిగి తీరవలసిందే. కాబట్టి చక్కగా అంతర్ముఖ సాధనలోకి మనం ప్రయాణించాలి. నెక్స్ట్ దాంట్లో చెప్తాడన్నమాట రాహు గ్రహస్థ, ఆ శ్లోకాన్ని మనం దాని అర్థాన్ని చెప్పుకునేటువంటి ప్రయత్నం నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఇలా చక్కగా మనకి అవకాశాన్ని ఇచ్చి నా అవగాహన స్థితిగతుల్లో అందించేందుకు సహకరిస్తున్న సమస్త విశ్వగురు మండలికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.